అందరికీ జై భీమ్. ఈ మధ్యకాలంలో కొందరు సోషల్ మీడియాలో గుర్తింపు పొందడానికి హిందూ ధర్మాన్ని అడ్డుపెట్టుకుని హిందూ మనోభావాల పేరిట లేదా సనాతన ధర్మం పేరిట ఎవరి మీదకైనా వెళ్ళడం, ఎవరినైనా దుర్భాషలాడటం చేయటం పరిపాటిగా మారింది. దానిలో భాగంగానే ఇప్పుడు హిందువులే హిందువుల మీద కూడా రకరకాల విషయాల్లో కల్పించుకుని ట్రోల్ చేయడం కూడా చూస్తున్నాం. అందులో భాగంగానే గత రెండు రోజుల నుంచి చూసింది ఏంటంటే, కిరణ్ రాయల్ అనేటువంటి ఒక వ్యక్తి తిరుపతిలో జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పనిచేశాడు గతంలో. అతను ఒక అమ్మాయిని శారీరకంగాను ఆర్థికంగాను వాడుకొని ఇబ్బందులు పెట్టడంతో ఆ అమ్మాయి కేసులు పెట్టి ఇతన్ని రోడ్డుకు లాగడం జరిగింది. ఆ దాని పర్యవసానంగా అతను జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అతను ఇప్పుడు మళ్ళీ ఏదన్నా రాజకీయ పార్టీకి అసెంబ్లీ టికెట్ తెచ్చుకోవడానికి అవ్వచ్చు, లేదంటే ఇంకా ఏదైనా వేరే విషయాలు అవ్వచ్చు, సింపతి కోసం అవ్వచ్చు, ఇప్పుడు హిందూ ధర్మ పరిరక్షకుడిగా మారి తిరుపతిలో మనం రెండు మూడు విషయాల్లో మాట్లాడాడు. ఇప్పుడు రాజమండ్రి దగ్గర ఒక హోటల్ మీద వాళ్ళు ఒక హోటల్లో వాళ్ళు వాళ్ళు భక్తితో పూజించేటువంటి తిరుపతి వెంకన్న స్వామి ఒక సెట్టు, అంటే ఒక గోడకు బిగించే ఒక సెట్టు ఏడు గుమ్మాల లోపలికి వెంకటేశ్వర స్వామి బొమ్మ కనిపించేట్టుగా ఒక రెండు అడుగుల్లో వేసినటువంటి సెట్ని బేస్ చేసుకుని వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒక సెట్ వేసి దాంట్లో నాన్ వెజ్ వండి పెడుతున్నాడు. ఇది హిందూ ధర్మానికి విఘాతం అని, అవమానం అని, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పేసి అతను రకరకాల కామెంట్లు చేయడం, దాని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం కూడా చూసాం. ఎంత దౌర్భాగ్యం అంటే, అరే నీకు కిరణ్ రాయల్ అనేవాడికి ఒకటే అడుగుతున్నా, కిరణ్ రాయలు ఇంతవరకు ఎక్కడా కూడా నువ్వు స్పందించినట్టుగా దరిద్రంగా ఎవడూ స్పందించలే. ఎందుకంటున్నానంటే వెంకటేశ్వర స్వామి పేర్లు వైన్ షాపులకి, బార్లకి, నాన్ వెజ్ హోటల్స్కి, కొన్ని కొన్ని హెయిర్ సెలూన్ షాపులకి, ఆయన పూజించేటువంటి ప్రతి భక్తుడు కూడా ఏ వృత్తి చేస్తున్నా ఆ వృత్తికి ఫోటో పెట్టుకుని లేదంటే పేరు పెట్టుకుని వాళ్ళు ఆ వ్యాపారం చేసుకోవటం అనేది దేవుడి మీద భక్తిగా చూడాలి. కానీ నీలాగా సోషల్ మీడియాలో హైలైట్ అవ్వడం కోసం భక్తిని కూడా భక్తి కాదని హిందువుల మీద హిందువులు హేళన చేసుకుంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చేటువంటి దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది అంటే అది మీరు మీ మతానికి ఇచ్చుకుంటున్న గౌరవం ఏంటి, అసలు మీకున్నటువంటి జ్ఞానం ఏంటనేది వంద డాలర్ల ప్రశ్న. ఒక భక్తుడు వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఆ యొక్క హోటల్లో పెద్ద సెట్ వేసి మంచి అందంగా వెంకటేశ్వర స్వామి ఫోటోని ఆ యొక్క ఆలయ తీరుని చూపిస్తే దానికి ముచ్చట పడాల్సింది పోయి నాన్ వెజ్ హోటల్లో ఫోటో పెడతారా? ఏ నాన్ వెజ్ హోటల్లో ఫోటో పెడితే తప్పేంటి?
ఎన్ని వైన్ షాపులకి వెంకటేశ్వర వెంకటేశ్వర వైన్స్ అని చెప్పి పేర్లు లేవు. ఎంతమంది హిందూ దేవతల షా పేర్లు వైన్ షాపులకు లేవు, బార్బర్ షాపులకు లేవు. లేదనుకుంటే ఇంకా అనేక రకాల వ్యాపారాలకు సంబంధించిన అన్ని వ్యాపారాలు కూడా జరుగుతూ ఉంటాయి. అన్ని వ్యాపారస్తులు కూడా ఆ దేవుళ్ళ నామకరణాన్ని పేరుగా పెట్టుకుంటారు. ఆ పేరు మీద వైన్ షాపులు పెడతారు. ఆ ఆ షాపుల్లో కూడా చెప్పకూడదు కానీ చాలా ఒక రకంగా సంఘ వ్యతిరేక కార్యక్రమాలు చేసే చోట కూడా ఆ దేవుడిని పూజించుకునేవాడు ఆ ఫోటో పెట్టుకుంటాడు. దాన్ని కూడా ఓర్చుకోలేక మీరు ఇలాంటి నీచమైనటువంటి స్టేట్మెంట్లు, కేసులు పెట్టే పరిస్థితికి వెళ్ళారంటే ఆ మతాన్ని మీరు తప్ప ఎవడూ ధ్వంసం చేయట్లేదు. హిందువుల వల్లే హిందూ మతం ప్రమాదంలో ఉందనడానికి ఈ తిరుపతిలో కిరణ్ రాయల్ లాంటి వ్యక్తులు ఈ దేశం అంతా ఉన్నారు. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు బాగా డెవలప్ అవుతున్నారు. కాబట్టి ముందు హిందువుల నుంచి హిందూ మతాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం.